Hello viewers, welcome to filmcube Telugu YouTube channel. BB lovers ఎంతో ఈగర్గా వెయిట్ చేసే నామినేషన్ అప్డేట్స్ వచ్చేసాయి, రండి చూసేద్దాం. నా సామి రంగా మాధురిని మడతెట్టేసి కళ్యాణ్ని ఉతికేసిన దమ్ము శ్రీజ, ఒక్క దెబ్బకి మూడు పిట్టలు. బిగ్ బాస్ ఈరోజు ఎపిసోడ్ కోసం ఆడియన్స్ మామూలుగా వెయిట్ చేయలేదు. దమ్ము శ్రీజ హౌస్ లోకి రీఎంట్రీ ఇచ్చి నామినేషన్స్ చేయబోతుందని తెలియగానే ఆడియన్స్ లో కొత్త జోష్ వచ్చింది. ఇక ఆ ఉత్సాహాన్ని, అంచనాల్ని నిజం చేస్తూ నామినేషన్స్ లో ఇచ్చి పడేసింది శ్రీజ. ఒకరిని నామినేట్ చేయడానికి వచ్చి మొత్తం ముగ్గురితో కబడ్డీ ఆడుకుంది. ఓవైపు మాధురి, మరోవైపు తనుజ, ఇంకోవైపు కళ్యాణ్, ఇలా ముగ్గురిని ఏకి పారేసింది. శ్రీజ నామినేషన్స్ ఎలా చేసిందో పూర్తిగా చూద్దాం. బిగ్ బాస్ ఈ వారం నామినేషన్స్ ని ఎక్స్ కంటెస్టెంట్ల చేత చేయిస్తున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా హౌస్ లోకి దమ్ము శ్రీజ రీఎంట్రీ ఇచ్చింది. బిగ్ బాస్ I'm back, అలా వెళ్తాను అనుకోలేదు, ఇలా వస్తాను అనుకోలేదు అంటూ హౌస్ లోకి అడుగు పెట్టింది శ్రీజ. ఇక శ్రీజని చూడగానే కళ్యాణ్ హగ్గివ్వబోయాడు. నేను పొడవటానికి వస్తే నన్ను పొడుస్తారేంది అంటూ శ్రీజ కౌంటర్ వేసింది. ఇక కూర్చోగానే ఏంటి మాధురి గారు ఎలా ఉన్నారు అంటూ గెలికింది దమ్ము. I'm good అని మాధురి అంటే, మీ పేరు మాధురి గారా, మాస్ మాధురియా, రాజు గారా తెలియట్లేదన్నమాట, అంటే ఏమని పిలవాలా అని మళ్ళీ పేరు తెలియదని అనుకుంటారు కదా అంటూ పాత గొడవని మళ్ళీ రాజేసింది. నీకు ఎలా పిలవాలనిపిస్తే అలా పిలవచ్చు అని మాధురి చెప్పింది. అంటే పేరు తెలియకపోతే అయ్యో నా పేరు తెలీదా అంటారు కదా, యాక్చువల్లీ బయటకెళ్ళి అడిగా చాలా మందిని, నాకు కూడా ఆమె తెలీదు, నీకెలా తెలుస్తుందని అన్నారు అందరూ అంటూ శ్రీజ సెటైర్లు వేసింది. నాకు కూడా నువ్వు ఎవరో తెలీదు ఇంతవరకు అని మాధురి కౌంటర్ వేస్తే, అదే కదా తెలియాలని రూల్ లేదు కదా అంటూ శ్రీజ డైలాగ్ కొట్టింది.